హాయ్ అండి, మాకు తెలిసిన వాళ్ళకి నిమ్మ చెట్టు ఉందని నిమ్మకాయలు అయితే పంపారు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నేనైతే హ్యాండ్ వాష్ ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇంట్లోని గిన్నెలకి బట్టలకి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇవైతే ఎక్కువ రోజులు మీరు స్టోరేజ్ పెట్టుకోవాలనుకుంటే గట్టి ప్లాస్టిక్ తీసుకోండి. ఓవంది, ఇది ఓవంది అండి, నేను తీసుకున్నాను. దాంట్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఆరు నెలల వరకు నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. అవి తీసిన వెంటనే గోరువెచ్చని నీళ్ళలో వేసి అలా ఉంచినట్టయితే నార్మల్ నిమ్మకాయలాగా అయిపోద్ది డీప్ ఫ్రిడ్జ్లోంచి తీయంగానే. అప్పుడు మీరు వంటలకి యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు అలా చేయట్లేదు. ఇవన్నీ కూడా నేను జ్యూస్ తీసేస్తాను. నేను ఎప్పుడు కూడా నిమ్మకాయలు ఎక్కువ శాతం తెచ్చుకున్నా జ్యూస్ పిండేసి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అదైతే వాడుకుంటాను. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. గట్టిగా ఓడిపోయిన నిమ్మకాయలు కూడా గట్టిగా రాళ్ళగా అయిపోతాయి కదండి. అవి అయితే గోరువెచ్చని వాటర్లో వేసినట్టయితే నార్మల్ నిమ్మకాయలాగా అయిపోతుంది. అప్పుడు మనం జ్యూస్ అనేది తీసుకోవచ్చు. నిమ్మకాయ జ్యూస్ పిండే ముందు మనం గట్టిగా ఇట్లా అడిచి నేలకు పామినట్టయితే, మనం రబ్ చేసినట్టయితే చూస్తారు కదా, అలా రబ్ చేసినట్టయితే నిమ్మకాయలో నుంచి ఎక్కువ జ్యూస్ అయితే మనకి వస్తుందండి. నేను ఆల్రెడీ ఇవన్నీ కూడా అలా రబ్ చేసినవే. అన్నీ ముక్కలు కట్ చేసుకొని చక్కగా జ్యూస్ పిండేసి ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనం వంట చేసినప్పుడు చాలా ఈజీగా ఒక స్పూన్ వేసుకోవచ్చు. మార్నింగు గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ కలుపుకొని అట్లనే తేనె గట్ట వేసుకొని తాగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం నిద్రమొహంతో లేచి అప్పుడు నిమ్మకాయలు ఎత్తుక్కొని పిండుకునే కంటే జ్యూసు తీసుకుంటే మనకి ఎక్కువ శాతం వంట చేసినప్పుడు దేంట్లో వేయడానికైనా మనకి ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, అన్నీ కూడా ఇట్లా ఓడిపోయి మగ్గిపోయినవి కూడా జ్యూస్ బాగా వస్తుంది. గోరువెచ్చని నీళ్ళలో వేసి తీసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఈ హ్యాండ్ వాష్ అనేది పిల్లలకి ఎక్కువ శాతం మనం బయట నుంచి కొన్నామనుకోండి, కొంతమంది పిల్లలకి పడక చేతులు బొబ్బుల్లా రావడం, స్మూత్గా ఉన్న చేతులు పాడైపోవడం జరుగుతుంది. మీకు అలా కాకూడదు అనుకుంటే ఇలా ఇంట్లో ఇవన్నీ ఎవరు చేస్తారు ఇంత పెద్ద పని అనుకుంటారు. కానీ ఇన్ని నిమ్మకాయ తొక్కలు కాకుండా ఒక గుప్పిడాన్ని తీసుకొని చేయండి పిల్లలకి, మీకు కూడా పనికొస్తుంది హ్యాండ్ వాషు. అట్లానే గిన్నెలు తోముకున్న బట్టలకి వేసిన మిలమిల మెరిసిపోతాయండి. అట్లానే రాగి ఇత్తడి తోముకున్న చాలా చక్కగా మెరుస్తాయి. ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్లు. నేనైతే చక్కగా ఓ బాటిల్ నిండా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అవసరమైనప్పుడల్లా తీసుకుంటాను. హ్యాండ్ వాష్ అవి కూడా ఒక వారం రోజులైతే బయట ఉంటుంది, అంతకు ఎక్కువ నిల్వ అయితే ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది హ్యాండ్ వాష్. అందుకనే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వాడుకున్నట్లయితే చాలా మంచిది. ఇవ్వండి, నేను జ్యూస్ ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కూడా వీలైతే అలా స్టోర్ చేసుకోండి. హ్యాండ్ వాష్ చేయకుండా సరే నిమ్మకాయలు అలా పెట్టుకున్నట్లయితే మీకు త్వరగా వంట అవుతుంది. మిగతా ఈ నిమ్మ తొక్కలన్నీ కూడా నేను ఇట్లా స్టవ్ మీద వేడి నీళ్ళు వేసి కాసేపు ఉడికించుకుంటున్నాను.
ఒక గుప్పెడని కుంకుడుకాయలు తీసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కుంకుడుకాయలు లేక పౌడర్ అయితే ఉంది, వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా తలకి కుంకుడుకాయల పౌడరే వాడతాను. అది కూడా నేను పౌడర్ కొనను, కుంకుడుకాయలు తీసుకొచ్చి ఇంటి దగ్గర పిక్కలు తీసుకొని అవన్నీ కూడా మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని జల్లి తిప్పుకున్న పౌడర్ అండి అది. ఆ వీడియో కూడా పెట్టాను, మీకు కావాలంటే చూడండి. మనం ఏ పౌడర్ కొన్నా బయట నుంచి అవి కల్తీనే ఉంటాయి, ఎంతో కొంత ఉంటాయి. అంతా ఒరిజినల్ అని చెప్పలేము కదండి, కొద్దిగానే కల్తీ ఉంటుంది. అందుకనే నేనైతే ఇలా చేశాను. చాలా ఎప్పటికప్పుడే చేస్తుంటాను. ఇది ఈ వీడియో ఫస్ట్ టైం కాదు, నేను షార్ట్లో కూడా ఇంతకుముందు పెట్టాను వీడియో. చూశారు కదా, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, వంట సోడా ఒక స్పూన్ వరకు వంట సోడా, ఒక గుప్పెడు రాళ్ళు ఉప్పు వేసుకోండి. చక్కగా మనం నాన్ వెజ్ పాత్రలు గట ఉన్నప్పుడు తోముకోవడానికి బాగుంటుంది. ఇది కూడా ఇంకొంచెం వాటర్ వేసి మనము చూశారు కదా, ఇవన్నీ కూడా మనం మరిగించుకున్న వాటర్ ఉంది, దీంట్లో పోసేసుకొని మనం ఒక పల్చటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసి జ్యూస్ అంతా కూడా పిండేసుకోవాలి. మనకి ఎక్కువ శాతం నాన్ వెజ్ తినేటప్పుడు పిల్లలకి అయితే గ్లాసు నోరు పెట్టే తాగుతూ ఉంటారు కాబట్టి ఆ వాసన కూడా రాకుండా ఉండాలంటే ఇట్లా ఈ లిక్విడ్ చేసి పెట్టుకుంటే నాన్ వెజ్ ఉండే రోజు ఇంట్లో అసలు స్మెల్లే రాదు, ఏ గిన్నెలైనా సరే. కొంతమంది ఇంట్లోనే ఒక్కొక్కరు నీళ్ళు తాగేటప్పుడు కూడా ఇష్టపడరు, ఏంటి గ్లాసు వాసన వస్తుంది అంటారు. అలాంటి స్మెల్ కూడా రాకుండా ఉండాలంటే ఈ లిక్విడ్ చాలా అవసరం అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము చెప్తున్నా కదా, రాగి ఇత్తడి తోముకోవడానికి కూడా బాగుంటుంది. చక్కగా కబోర్డులు తుడుచుకోవడానికి, స్టవ్ తుడుచుకోవడానికి, ఏవైనా సరే తుడుచుకోవడానికి, ప్లేట్లు తోముకోవడానికి. ఇంకొంచెం వాటర్ వేసుకొని నేనైతే జాలి పట్టేస్తున్నాను. ఇది అదే అంతా కూడా హ్యాండ్ వాష్కి చక్కగా ఏదైనా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. పిల్లలకి హ్యాండ్ వాష్ మనకి కరోనా వచ్చినప్పటి నుంచి అయితే అందరూ హ్యాండ్ వాష్కి అలవాటు పడిపోయారు బాగా. అది అక్కడ కిచెన్లో లేకపోతే ఏదో లేని ఫీలింగ్ వస్తుంది. సోప్ పెట్టి అయితే మా ఇంట్లో ఎవరూ కడగరు, హ్యాండ్ వాష్ వాడతారు ఎక్కువ. అందుకని నేను ఎప్పటికప్పుడే ఈ లిక్విడే తయారు చేసి అక్కడ పెట్టేస్తూ ఉంటాను. నేను కరోనా టైం నుంచి అంతకు ముందు నుంచి ఇదే వాడుతున్నాను. హ్యాండ్ వాష్కి ఇదే మంచిదండి. చెప్తున్నాను కదా, ఒక్క మిల్క్ కాగబెట్టుకున్న గిన్నె తప్ప అన్నిటికీ నేను ఇదే వాడతాను. స్టవ్ తుడిచేటప్పుడు కానీ, అట్లానే మనం ఏదైనా సరే కబోర్డులు కానీ ఇవి తుడుచుకున్నప్పుడు కూడా ఇవి కాస్త వాటర్లో ఒక మూతడంత వేసి ఒక క్లాత్తోని మనం తుడుచుకున్నట్లయితే చాలా తెల్లగా వచ్చేస్తాయి కుంకుడుకాయతోని. బట్టలకి మెయిన్ ఏమైనా జిడ్డుగా ఉండే బట్టలు కిచెన్ క్లాత్లు ఉంటాయి కదండి, జిడ్డు పోదు అసలు. ఆ క్లాతులు గోరువెచ్చని నీళ్ళలోని ఇదొక మూతడేసి ఒక ఇరవై నిమిషాలు అలాగే పెట్టి మనం ఉతికినట్లయితే తెల్లగా వచ్చేస్తాయండి.
ట్రై చేయండి. నేను కుంకుడుకాయ పౌడర్ వేసాను కానీ మీరు కుంకుడుకాయలే వేసుకోండి. ఇలా స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో. అవసరమైనప్పుడల్లా తీసుకొని కిచెన్లోనే వాడుకోండి. నచ్చితే ఒక లైక్ వేయండి. ఓకేనా? బాయ్ అండి.